హాయ్ అండి, నేనైతే ఇవాళ గుడ్లు పులుసు చేస్తున్నాను. అది ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా నాలుగు గుడ్లు ఇలా ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మూడు ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు ఇలా కోసుకొని ఉప్పు కారం పసుపు వేసి కొంచెం నీళ్ళు వేసి ఒక ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలండి. పొయ్యి మీద పెట్టి ఒక ఐదు నిమిషాలు లైట్గా ఉల్లిపాయలు కొంచెం వాడనివ్వాలి. అవి మగ్గేలోపు మనం చింతపండు కొంచెం నిమ్మకాయ సైజు చింతపండు, ఒక చిన్న టమాటా, బాగా పండిన టమాటా తీసుకొని ఇలా నానేసుకోవాలి. ముందుగా మనం చింత చింతపండు చూపించాం కదా, ఆ పండుని ఇలా పిసికి పక్కన పెట్టుకోవాలండి. మనం ఐదు నిమిషాలు అయిపోయింది కదా, ఉల్లిపాయలు ఇలా ఉడికిన తర్వాత చూడండి, ఇలా ఉడికిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పులుసు పోసేసుకోవాలి. పోసుకున్న తర్వాత కలబెట్టుకొని కాసేపు మళ్ళీ ఉల్లిపాయ ఉడికేదాకా ఉడకనివ్వాలి. ఉడకబెట్టుకున్న గుడ్లకి ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. పులుసులో ఏంటంటే ఉడు పులుసు మనం పులుసులు వేస్తాం కాబట్టి పులుసు అంతా దీనికి పడితే అప్పుడు టేస్ట్ బాగుంటుంది. అందుకని ఉడకబెట్టుకున్న గుడ్లకి ఎప్పుడైనా సరే ఇలాంటి ఘాట్లు పెట్టుకోండి. ఇలా పులుసు దగ్గరకు ఉడికిన తర్వాత ఉల్లిపాయలు ఉడికినాయి కదండి, ఇంకంతా పులుసు రెడీ అయిపోయింది. మనం ఇంక గిన్నె పొయ్యి మీద పెట్టుకొని వేరే గిన్నె పెట్టుకొని తాలింపు వేసుకోవడమే పోపు. ఇప్పుడు అన్నీ సరిపోయిన లేదు చూసి తాలింపు వేసేసుకోవడమేనండి. తాలింపు కావాల్సిన ఉల్లిపాయలు, తాలింపు గింజలు, ఎండుమిరపకాయ, కరివేపాకేనండి. ఇప్పుడు మనం గిన్నె పొయ్యి మీద పెట్టుకుని కొంచెం నూనె వేసుకుందాం. నూనె వేడెక్కింది కదా, మనం తాలింపు రెడీ చేసుకుని వేసుకుందాం. తాలింపు వేగింది కదండి, ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకుని పులుసుని పోసుకుందాం. ఇలా పోసుకున్నాక కలదిప్పుకోవాలండి. బాగా తాలింపు బాగా కలదిప్పేసుకోవాలి. మనం ఇప్పుడు గుడ్లు వేసుకుందాం. ఇది చెప్పాను కదా, గుడ్లు ఇలా ఘాట్లు పెట్టుకుంటేనే పులుసు అనేది ఆ గుడ్డులోకి వెళ్ళి టేస్ట్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది నేను చేసిన కోడిగుడ్లు పులుసు అయితే. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదేం లేదండి, కూరగాయలు ఏం లేకపోయినా గుడ్లుండి కొంచెం చింతపండు టమాటా ఉంటే చాలండి, ఐదు నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. కూరగాయలతో పని లేకుండా చేసుకునే కోడిగుడ్డు పులుసు అండి ఇది. ఉల్లిపాయలు ఉంటే చాలు, చాలా బాగుంటుందండి ఇదైతే మాత్రం. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి నేను చెప్పిన విధానంలో. చూసారు కదండి, నాకైతే ఎనిమిది వేల చిల్లర సబ్స్క్రైబర్లు ఉన్నా కానీ ఈ మధ్య ఎందుకనో మరి ఏం కంప్లైంట్ ఉందేమో తెలియదు కానండి, వ్యూస్ అయితే రావట్లేదు. మీకు ఎవరికన్నా తెలిస్తే కొంచెం కామెంట్ పెట్టండి దీని గురించి. తాలింపు వేసాక గుడ్లు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసి మూత పెట్టేయాలండి. ఎందుకంటే ఆ పులుసు అనేది ఆ గుడ్డులో పోవాలి కాబట్టి చాలా బాగుంటుంది. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేస్తే చాలా బాగుంటుందండి. ఆ పులుసు అనేది గుడ్లోకి పోద్ది, చాలా టేస్ట్గా ఉంటుందండి. అసలు ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే కూరగాయలు దేని ఏవి పనికిరావు, ఈ కూర అయితే అంత బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి. మా వీడియోలు చూసిన మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు, చాలా కృతజ్ఞతలండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి, ఎలా ఉందో చెప్పండి. కూర అయిపోయిందండి, అన్నీ సరిపోయినలే చూసుకొని ఆపేసుకోవడమే. ఇదండి మా కోడిగుడ్డు పులుసు.